ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ప్రతి మంగళవారము దేవుని యొక్క వాక్య వాగ్దానం ద్వారా మంగళకరమైన ప్రార్థనలు చేయుటకు ఆసక్తి కలిగి వింటున్న దేవుని ప్రియమైన జనాంగమా, అక్టోబర్ 7వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, నీతి సూర్యుడైన యేసుక్రీస్తు మనకు ఎన్నో మేలులు చేసే మహాదేవుడు. ఆయన నిరంతరము మనం చేసే ప్రార్థనలు అన్నిటికీ జవాబు ఇచ్చి కావలసిన వాటిని ఎల్లా నెరవేర్చుకునే శక్తిని సామ్రాజ్యములను దయచేయువాడు. ప్రభువు తన విస్తారమైన దీవెనలు రెండంతలుగా నింపి ఎల్లప్పుడూ ఆయన తన ఆకాశ వాకిండ్లను విప్పి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఆయన సన్నిధిలో కరుణా కటాక్షములను పొందగల శక్తిని మన ఎల్లరికూ దయచేయును గాక. ఆమెన్. ప్రార్థన. నిరంతరం మాపై మీ ఆశీర్వాదములు కుమ్మరించి ఆశీర్వాదాలు కర్త స్తోత్రములు. ఈ మంగళవారపు ప్రార్థనలో మరొకసారి పాల్గొనే ద్వారా మా అందరిపై నీ మంగళకరమైన దీవెనలను కుమ్మరించమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ విన్నపములను ఆలకించి ఏది అవసరమో వాటిని సమృద్ధిగా అనుగ్రహించుము. నీ నుండి ఈవులను పొందగల ప్రార్థనా సామర్థ్యమును దయచేయమని వేడుకొనుచున్నాము. ఎవరైతే నీ బిడ్డలు నీపైనే ఆనుకుని విజ్ఞాపన ప్రార్థన సహకారం కోరుతున్నారో వారి వారి అంశములన్నీ కూడా ఆలకించి నెరవేర్చి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి సాక్షులుగా నిలపమని కోరుచున్నాము.
మా కుటుంబములను, మా జనాంగములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియబిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు తగిన తన అనుగ్రహించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున రెండంతల ఆశీర్వాదములు కుమ్మరించి నిన్న నేడు నిరంతరం ఆయన సన్నిధిలో స్థిర నివాసులుగా నిలవగల శక్తిని మన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానం వింటున్న వారందరూ కూడా ఈ Biblemission Dyanalu యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
సత్య భక్తునకు సద్ధర్ణశీలునకు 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 నిత్య స్వయం జీవునకు నిత్య స్వయం జీవునకు నిర్మలాత్మునకు మంగళమే మంగళమే యేసునకు మనుజావతారునకు మనుజావతారునకు మనుజావతారునకు.